Hi అండి, welcome to my channel. ఎంతో జూసీ జూసీగా ఎక్కువ రోజులు నిల్వ ఉండేలా ఎటువంటి పాకం లేకుండా ఈ కొబ్బరి ఉండలు ఎలా తయారు చేయాలో చూద్దామా మరి? మరి వీడియోలోకి వెళ్ళిపోదామా మరి? కొబ్బరి ముక్కల్ని సన్నగా కట్ చేసి ఈ విధంగా మిక్సీ జార్లో వేసుకొని కొబ్బరి కూరలా చేసుకోండి. ఒక గిన్నె తీసుకొని మనం ఏ కప్పు మెజర్మెంట్ చేసుకుంటున్నామో కరెక్ట్గా చూడండి. చూడండి, కప్పులో కొబ్బరి కూర వేసేటప్పుడు నొక్కి వేయొద్దండి, నార్మల్గా వేయండి. ఒక కప్పు వేసానండి కొబ్బరి కూర, చూడండి. ఇంకో కప్పు తీసుకుంటున్నాను. ఎంతవరకు వస్తుందో అంతవరకు ఒకే కప్పుతో మెజర్మెంట్ తీసుకోండి. స్వీట్ అని ఏదైనా అలా తీసుకుంటేనే కరెక్ట్గా సరిపోతుందండి. చూడండి, నేను నొక్కి పెట్టి తీసుకోలేదు, నార్మల్గా తీసుకున్నాను. లాస్ట్లో నాకు కొబ్బరి కూర పావు కప్పు మిగిలిందండి. ఒక దలసరిగున్న ప్యాన్ తీసుకొని ఒక కప్పు కొబ్బరి కూరకి ముప్పావు కప్పు బెల్లం వేయండి. ఇంకో కప్పు కొబ్బరి కూరకి ముప్పావు కప్పు బెల్లం వేయండి. నేను ఇప్పుడు లాస్ట్లో పావు కప్పు వేసాను కదండి, పావు కప్పుకి కొద్దిగా తగ్గించి వేయండి బెల్లం, కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఆ హాఫ్ కప్పు వరకు వాటర్ వేయండి. బెల్లం కరిగించండి. బెల్లం అనేది బాగా కరిగిపోవాలండి. బెల్లం బాగా కరిగిపోయిన తర్వాత వడగట్టండి. ఎటువంటి రాళ్ళు ఇసుక ఏమున్నా వచ్చేస్తాయి. వడగట్టిన తర్వాత బెల్లం అనేది కరిగితే సరిపోతుందండి. చూడండి, ఈ విధంగా కొబ్బరికూర వేసుకోండి. మొత్తం బెల్లం పాకం ఎటువంటిది ఏం అవసరం లేదండి. ఈ విధంగా బెల్లం కరిగిపోతే సరిపోతుందండి. కొబ్బరికూర వేసుకొని బాగా కలపండి. దలసరిగున్న ప్యాన్లోనే చేయండి. స్టీల్ అయినా పర్వాలేదు, ఒకవేళ మీ దగ్గర ఉంటే ఇత్తడైనా పర్వాలేదు, కానీ నాన్ స్టిక్లో అంత టేస్ట్ ఉండవండి. టూ టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యి వేయండి. నెయ్యి వేయడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది కదండి ఏ స్వీట్ అయినా. వేసుకొని బాగా కలపండి. హాఫ్ టీ స్పూన్ వరకు ఇలాచి పౌడర్ వేయండి. వేసుకొని బాగా కలపండి. బాగా దగ్గరగా అయినంత వరకు అలా కలుపుతూనే ఉండండి. మీడియం ఫ్లేమ్లోనే బాగా కలుపుతూ ఉండండి. నేను ఒక గుప్పుడు వేరుశనగ గుళ్ళు బాగా ఫ్రై చేసి పైన పొట్టు తీసుకొని కోర్సుగా మిక్సీ పట్టించుకొని వేసానండి. తినేటప్పుడు అక్కడక్కడ వేరుశనగ గుళ్ళు తగులుతుంటే పప్పులు టేస్ట్ బాగుంటుంది కదండి. ఒక గుప్పుడు వేసుకున్నాను. చూడండి, మనం బాగా దగ్గరగా అయిన తర్వాత ఈ విధంగా ఉండలా రావాలండి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. మనం ఒక బేసిన్కి నెయ్యి అయినా ఆయిల్ అయినా అప్లై చేసి ఆ విధంగా తీసుకోండి. ఎందుకంటే బేసిన్కి అంటుకోకుండా నీట్గా వచ్చేస్తాయి.
టూ త్రీ మినిట్స్ చల్లారనివ్వండి. అప్పుడు గోరువెచ్చగా ఉన్నప్పుడే ఉండలు చుట్టుకోండి. చూడండి, గోరువెచ్చగా ఉండేటప్పుడే ఇవి చుట్టుకోండి. బాగా దగ్గరగా అయినంత వరకు కలుపుకోండి, సరిపోతుంది. ఎక్కువ మాడిపోకుండా చూసుకోండి, అడుగు అంటుకోకుండా జాగ్రత్త పడండి. ఉండలు చాలా టేస్టీగా ఉంటాయి, చాలా చాలా బాగుంటాయండి. రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం అండి. ఎంతో టేస్టీగా ఉంటాయండి ఈ కొబ్బరి ఉండలు. మీరు కూడా మీ పిల్లలకి స్నాక్స్ బాక్స్ పెట్టండి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తినే రెసిపీ కదండి ఈ కొబ్బరి ఉండలు అనేవి. చాలా బాగుంటాయండి. మనం ఇలా చేస్తుంటుంటే పిల్లలు అలా తినేస్తూ ఉంటారు, అంత టేస్టీగా ఉంటాయండి ఈ కొబ్బరి ఉండలు. చూడండి, అయిపోయాయి. కొద్దిగా చల్లగా అయిన తర్వాత సర్కిల్గా చేసుకోండి. గోరువెచ్చగా ఉండేటప్పుడే నేను చుట్టేసాను కాబట్టి ఇలా ఉన్నాయి. చూడండి, కొబ్బరి ఉండలు రెడీ అయిపోయాయి. చాలా చాలా బాగుంటాయండి కొబ్బరి ఉండలు. ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నానండి. నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.